ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన్యం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, సెర్ప్ మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాసరావు గారికి, అలాగే వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రివర్యులకి ఒక రిక్వెస్ట్ రైజ్ చేస్తున్నామండి. మల్లా సాయి విశాఖపట్నానికి చెందిన, కంచరపాలెం విశాఖపట్నానికి చెందిన వ్యక్తి, 100% అంధత్వం గల వాడు, డిగ్రీ పూర్తి చేసుకున్నాడు. అయితే 2022లో గత ప్రభుత్వంలో సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ పేరుతో అతని యొక్క బావ సచివాలయం ఎంప్లాయ్ అనేసి వారి యొక్క రేషన్ కార్డులో మ్యాపింగ్ చేసి ఆయన యొక్క పెన్షన్ పూర్తిగా నిలిపివేయడం జరిగింది. వాళ్ళ నాన్నగారు టాపీ పని చేసుకొని వారి యొక్క పిల్లల్ని పోషిస్తూ ఉన్నాడు. అయితే వాళ్ళ బావ సచివాలయం ఎంప్లాయ్ అవ్వడం వలన పెన్షన్ తీసివేయడం ఆనాటి దినాల్లో ఘోరమైన తప్పిదమే. అయితే దాని గురించి మల్లా సాయి కలెక్టర్ ఆఫీస్ చుట్టూ ఈ యొక్క 5 సంవత్సరాలు తిరిగాడు. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గణబాబు గారికి కూడా వెళ్ళారు. అలాగే అనేక కార్పొరేటర్లని కలిశాడు. అయితే ఈ పెన్షన్ మళ్ళీ పునరుద్ధరించడానికి ఏ విధమైన ప్రణాళికలు కూడా రాష్ట్ర ప్రభుత్వం చేయలేదు. రాష్ట్ర ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అవుతుంది. అయితే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ వలన అన్యాయంగా మల్లా సాయి లాంటి అంధ వికలాంగులు ఇంకా అనేక మంది వికలాంగుల యొక్క పెన్షన్లు కోల్పోయారు. వారిపైన రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు దృష్టి పెట్టలే? వారిని వెరిఫికేషన్ చేసి వారి యొక్క అంధత్వాన్ని గుర్తించి వారికి మళ్ళీ పెన్షన్ ఇవ్వడానికి ముందుకు రాకపోవడం చాలా దురదృష్టమైన పరిస్థితి. కాబట్టి ఈ విషయాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు దృష్టిలో పెట్టాలనే ఉద్దేశంతో ఈ వీడియోని చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మల్లా సాయి యొక్క ఆవేదనను మీరు విన్నారు. ఆయన యొక్క ఆవేదన చాలా బాధాకరం. ఎందుకంటే చదువుకున్నాడు డిగ్రీ, ఏ విధమైన ఉద్యోగం లేదు. చిన్న ముచ్చిరి పొట్లాలు విశాఖపట్నం రోడ్ల మీద అమ్ముకుంటున్నాడు. అయితే ముఖ్యంగా ఆయన పెన్షన్ వచ్చినా కొద్ది ఆధారంగా ఉన్ను, ఆ పెన్షన్ కూడా కోల్పోవడంతో చాలా ఆవేదన వ్యక్తపరుస్తున్నాడు. గత ప్రభుత్వం పట్టించుకోలేదు, ఈ ప్రభుత్వం, అది కూటమి ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత మాలాంటి సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్లో కోల్పోయిన దివ్యాంగుల యొక్క పరిస్థితిని అర్థం చేసుకోకుండా ఉండడం చాలా అన్యాయమని ప్రక్రియ అనేసి తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా మేలు చేస్తుందనే ఆలోచనతో ఈ వీడియో సీఎం దృష్టి వరకు చేరుతుందనే ఆలోచనతో మల్లా సాయి లాంటి అనేక మంది దివ్యాంగులు ఆనాడు 6 స్టెప్ వ్యాలిడేషన్లో కోల్పోయిన పెన్షన్లన్నీ కూడా తిరిగి పునర్ప్రారంభిస్తారనేసి ఆశిస్తున్నాం. అట్లాగే దివ్యాంగులకు కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి కూడా వెంటనే అనుమతులు జారీ చేసే దిశగా శరప మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాసరావు గారు కూడా ముందడుగులు వేస్తారనేది ఉద్దేశంతో మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి మల్లా సాయిని మన రాష్ట్ర ప్రభుత్వం ఆదుకునే దిశగా ముందుకెళ్లాలనేసి కోరుతున్నాం. అతని యొక్క అడ్రస్ ఎక్కడమ్మా?
కంచరపాలెం ఆర్పీపేట.
కంచరపాలెం ఆర్పీపేట 58వ వార్డు, ఎమ్మెల్యే గన్నబాబు గారు, అలాగే విశాఖపట్నం చెందిన వారు కాబట్టి గన్నబాబు గారైనా వెంటనే ఈ మల్లా సాయిని పిలిపించి వారికి సహాయ సహకారాలు అందించే దిశగా ముందడుగులు వేస్తారనేసి ఈ యొక్క వీడియోని ప్రజెంట్ చేస్తున్నాం.
58వ వార్డు.
అందరికీ వందనాలు.